ఓం నమో నారాయణాయ నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ పరమాత్మని మీద భక్తి కానీ, ప్రేమ కానీ, విశ్వాసం కానీ ఇవన్నీ మనకు కలిగితే అంతకన్నా ఆనందం ఇంకొకటి లేదు. కృష్ణావతారానికి మించినటువంటి అవతారము జ్ఞానాన్ని, జ్ఞాన అమృతాన్ని గానం చేసిన ఆయన భగవద్గీతగా. కనుక ఆయన ప్రేమ పొందడం అంత సులభం కాదు. ఉదయమే వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. దీన్ని మన వాళ్ళు కొంతమంది విచిత్రంగా కల్పించి చెప్తూ ఉంటారు, ఇదేంది ఇది అదేందని. ఇక్కడ జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. భగవంతుని ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న సన్నివేశాల ద్వారా ఆయన మనకు చూపిస్తూ ఉంటాడు. కృష్ణావతారం విశేషమే అది. ఈయన చెట్టు మీద కూర్చొని ఉంటాడు, వాళ్ళ వస్త్రాలన్నీ పైకి తీసుకుంటాడు. వాళ్ళంతా బట్టలు లేవు. అయ్యా నా బట్టలు నా బట్టలు చూస్తే ఈయన పైన పిల్లల గురు ఊదుకుంటూ ఆనందంగా ఉంటాడు. కృష్ణ ఇది అన్యాయమయ్యా, మా స్త్రీలు మేము గోపికలము, మా దుస్తులు మాకు ఇచ్చే మేము పోతామంటే ఒకేమంటాడు. దేహాభిమానం విడిచిపెడితే కానీ మిమ్మల్ని నేను కరుణించను. మనకు కావాల్సింది ఈ మాట. అది ఆడవాళ్ళు స్నానం చేస్తున్నారు, ఈయన చూస్తున్నాడు, వాళ్ళ బట్టలు పెరుక్కున్నాడు. ఇలా అపనిందలు అంటే మీ అజ్ఞానులు అనుకునే మాటలు అయ్యి. ఆయన ఏం చెప్పాడు? సిగ్గు విడిచిపెట్టి మీ రెండు చేతులు జోడించండి. ఒకే మాట, సిగ్గు విడిచిపెట్టి మీ రెండు చేతులు జోడించి ప్రార్థించండి, నేను కనుకరిస్తాను. ఇది ఎవరు చెప్పిన మాట? యావత్ భారతావనికే చెప్పిన మాట. భారతదేశానికే కాదు, ప్రతి మానవుడు, భూమి మీద ఉండే ప్రతి మానవుడికి చెప్పవలసిన మాట. భగవంతుడు ఎప్పుడు ఎలా అనుగ్రహిస్తాడు, ఏ విధంగా అనుగ్రహిస్తాడు, ఎలా ఆయన యొక్క కరుణ మనకు లభిస్తుంది, ఆయన ప్రేమ మనకు లభిస్తుంది, ఆయన ఆనందం మనం పొందగలుగుతాము. చిన్న విషయం కాదు. అజ్ఞానులు అనుకుంటారు ఇది అల్లరి చేశారు. ఆయన చేసిన అల్లరి కాదు, ఆధ్యాత్మిక బోధన. శరీరం మీద మీకు అభిమానం ఉండకూడదు. ఇది సిగ్గు బిడియం. ఇలా ఈ శరీరాన్ని నేను అనేక విధాలు అలంకరించుకొని బ్రహ్మాండంగా ఒక గొప్పగా అనుగ్రహం దొరకాలి అంటే మన అలంకరణ కాదు, ఆయనకి అలంకరణ చెయ్యాలి. అందుకే వెంకటేశ్వర స్వామికి సర్వాలంకారణ సర్వభూషుడు ఆయన.
ఆయన పేరులోనే ఇది ఉంది. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అంటే మీ ఈ సృష్టికంతా రాజు ఆయన, సృష్టికి రారాజు. అటువంటి ఆయన్ని అలంకరించి మనం చూసి ఆనందపడాలి. మనం అలంకరించి నిలబడిపోవడం కాదు. జ్ఞానం అంటే ఏం చేయాలంటే జ్ఞానం ఉన్నవారు సామాన్యులుగా వెళ్ళాలి. ఘంటసాల ఒక పాట పాడతారు, కోటికి పడగెత్తిన కోటీశ్వరుడు, కూటికి శ్రమపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముందర సామాన్యుడు. కోటీశ్వరుడు కూడా కోట్లు ఉన్నాయనుకున్న కోటీశ్వరుడు, నేను చక్రవర్తి అనుకున్న చక్రవర్తి, భిక్షగాడు, సామాన్యుడు, రైతు, కూలివాడు, అందరూ ఆయనకు ఒక్కటే సమానము. ఆయన అందరికీ అదే ప్రేమ ఇస్తారు తప్పితే వాడు కోటీశ్వరుడు వచ్చినాడు వాడికి ఒక గొప్ప వరాలు ఇచ్చేస్తాము, ఈయన దేశాన్ని పరిపాలన చక్రవర్తి వచ్చినాడు ఆయనకి ఏదో ఇచ్చేస్తాము. పరమాత్మ దృష్టిలో కోటికి పడగెత్తిన కోటీశ్వరుడు, కూటికి నిరుపేదైన పేదవాడు, నీ దృష్టిలో ఎప్పుడు సమపాత్రుడే. ఎంత అద్భుతమైన గీతమో అది. ఆ విధంగా ఆయనకి సర్వమానవులు సర్వజీవులన్నీ ఆయనకి సమానమే. మన మీద అలంకరించుకుపోయి ఆయన నిలబడుకొని నా అలంకరణ చూడు, నా వేషం చూడు, నా ఒళ్ళంతా బంగారు ఉంది, నా తలవంతా కిరీటం ఉంది, నువ్వు అలంకరించుకొని పోతే ఆయనకి ఎందుకు? ఆయనకి అలంకరించి చూడు, నీకు ఆనందం వస్తుందో లేదో. ఆయన అలంకరణ చూసి ఆనందించు. భూషుడు ఆయన. అందుకు లక్ష్మీదేవి భర్త ఆయన ఎవరు అనుకున్నారు మీరు? సామాన్యుల? మహాలక్ష్మీదేవి భర్త. మహాలక్ష్మి అంటే సర్వ సంపదలకు నిలయమైనటువంటి ఆమె. ఆమె ఆ సంపదలన్నీ తన భర్తకి ఆనందిస్తుంది అలంకరించి. ఆయన ఏం చేస్తాడు? నేను ఒకరికి అలంకరించడం బాగుండదు, నువ్వు నా అర్ధాంగి కాబట్టి నువ్వు కూడా అలంకరించుకో, నేను ఇక్కడ పెట్టుకుంటాను అని చెప్పి పెట్టుకున్నాడు. భార్యాభర్తలు అనుబంధం అది భగవంతుని ప్రేమ అంటే అది మనకు ఉండాల్సింది. అంతేగాని మనం ఏదో దారిలో వెళ్ళి 1 లక్ష రూపాయలు 10 లక్షల రూపాయలు ఎవరికో ఒకరికి ఇచ్చేసి, అరే అక్కడ పోయి 5 నిమిషాలు నిలబడుకొని అబ్బా నేను ఎంతోసేపు చూసినాను, ఏం చూసినావు? నువ్వు చూస్తే ఆయన చూడాలి కదా. నేను ధర్మాన్ని అనుసరించి చూస్తే నేను చూస్తాడు ఆయన, అధర్మబద్ధంగా పోతే నిన్నెందుకు చూస్తాడు ఆయన? భగవంతుని చూపులు అట్లా ఉండవు, అందరికీ సమానంగా ఉంటుంది. పంచభూతాలు సృష్టించాడు. పంచభూతాల్లో ఉండేవన్నీ పేదవాడికి రోగిష్టికి అందరికీ సమానంగానే అందుతున్నాయా లేవా? కోటీశ్వరుడు కూడా అంతే కదా. ఇది సత్యాన్ని తెలుసుకోకపోతే ఎట్లా మన మానవులు? సత్యం మాకు అక్కరలేదు, మేము అలంకరణలతో సర్వ సుఖాలతో అనేక విధాల ఆనంద సంతోష కేళీ విహారాలలో తేలి మునగాలి.
ఆనంద నౌకలో ప్రయాణించాలి. ఆనందించడం అవసరమే. సతీ సమేతంగా పిల్లలందరినీ తీసుకుని ఆనందించాలి, తప్పులేదు. కానీ అక్కడ అహం రాకూడదు. నాకే ఉంది చూడు అనేటువంటి ప్రదర్శన ఉండకూడదు. మనకేముందో మనకు తెలుసు. ఎదుటి వాళ్ళకి చూపెట్టి వాళ్ళని అవమానం చేసే విధంగా ప్రవర్తించకూడదు. కనుక భగవంతుడు చెప్పేది అదే. అందుకే ఆయన మీరంతా కూడా అమాయకులుగా ఉండరు, తత్వం తెలుసుకోండి, భగవంతుడి తత్వం తెలుసుకోండి. సిగ్గు బిడియం ఇవన్నీ వదిలిపెట్టి నేను పరమాత్మను, మీరు జీవాత్మ. జీవాత్మ జీవాత్మ అన్నప్పుడు చాలా జీవాత్మగా ఆలోచించు. నీవు నేనిచ్చిన శరీరంలో ఉన్నావు, నీవు జీవాత్మ. అది ఎవరికి చెందింది? నాకు చెందింది. కనుక నన్ను తెలుసుకో. నన్ను తెలుసుకోవాలంటే ఈ దేహం మీద అభిమానాన్ని విడిచిపెట్టు, దేహాభిమానాన్ని విడిచిపెట్టు. అందుకే యోగులు, ఋషులు, మునులు అందరూ కూడా ఎప్పుడు నార చీరలు, పసుపు చీరలు, లేదా తెల్లటి వస్త్రాలు, ఏదో ఇలాంటి రంగైన వస్త్రాలు వేసుకొని కూర్చుంటారు. వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏమి? విరాగత్వం. విరాగం అంటే ఏమి? రాగము లేనిది. రాగము లేనిదంటే ఏమి? ప్రేమ లేనిది, అభిమానం లేనిది. దేని మీద? బాహ్య సౌందర్యం మీద. మరి ప్రేమ దేని మీద ఉంటుంది? అంతర్ సౌందర్యం మీద. పరమాత్మతో కలవాలంటే ఇక్కడ సౌందర్యం పెంచుకోవాలి, ఇక్కడ శుభ్రం చేసుకోవాలి, దీన్ని శుభ్రపరచాలి. దీన్ని శుభ్రపరచుకుంటా నేను అనేక రకాలుగా అనేటువంటి పూసుకొని కొంచెం ఆనందంగా కనబడితే ఆయన సరేలే సరేలే అనుకుంటాడు. ఎవరిలో ఏముందో పరమాత్మ తెలుసు, సర్వ అంతర్యామి నీలో ఉన్నాడు. నీలో అహం ఉందో, మంచి ఉందో, చెడ్డు ఉందో, జ్ఞానం ఉందో, బుద్ధి ఉందో, ఇవన్నీ ఆయన తెలియదు అనుకుంటామా? అన్నీ ఆయన తెలుస్తుంది. మీలో ప్రేమ ఉందా, విశ్వాసం ఉందా, దేనికోసం వచ్చారు వీరు? పరమాత్మకు తెలియదంటే ఏమీ లేదు. హరి ఓం నమో నారాయణాయ. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. దైవాన్ని ఎప్పుడైనా దండం పెట్టుకునేటప్పుడు దేవాలయాలు ఇలా పెట్టండి. ఇలా పెడితే ఏమనుకుంటారు ఆయన? నేనేమి లేదు, అంతా నువ్వే తండ్రి అని రెండు చేతులు పైకి ఎత్తేసాను. ఇంకా అదే కదా ద్రౌపది వస్త్రాపహరణంలో ఆమె ఒక చీర పట్టుకొని ఉంటే సరే పోరాడు, నువ్వు పోరాడతావు అనుకుంటాడు. ఆమె రెండు చేతులు ఎప్పుడు వదిలిందో వచ్చేసారు. భక్తుల్ని అలా కరుణిస్తాడు భగవంతుడు. జ్ఞానం చాలా అవసరం. నమో నారాయణ.